రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదున బంగ్లాదేశ్ నుండి వచ్చేసి భారత్లో తలదాచుకుంటున్నటువంటి షేక్ హసీనా అయితే ఈరోజు కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. నేను ఢిల్లీలో చాలా క్షేమంగా ఉన్నాను, నాకు అన్ని సౌకర్యాలు అయితే భారత ప్రభుత్వం కేటాయించింది. కాకపోతే బంగ్లాదేశ్ గురించి మాత్రం నా ఆందోళన ఇంకా అలాగే ఉంది. నా కుటుంబ సభ్యులను పెట్టినటువంటి ఇబ్బందులు, నా పార్టీని, నా పార్టీ నేతల్ని పెడుతున్నటువంటి ఇబ్బందులకు మాత్రం నా మనసు ఇంకా కలత చెందుతూనే ఉంది. ఇప్పుడు తాత్కాలిక ప్రభుత్వం కేవలం నన్ను రాజకీయంగా బలహీనపరచడానికి మాత్రమే ఇలాంటి ఆరోపణలు చేస్తూ నా మీద కేసులు పెట్టిందని కూడా ఆవిడైతే చెప్పడం జరిగింది. వచ్చే సంవత్సరం ఫిబ్రవరి ఐదవ తారీఖున రాబోయే ఎన్నికల్లో అయితే మాత్రం అవామీ లీగ్ ఖచ్చితంగా పోటీ చేస్తుంది. ప్రతిపక్షంలోనైనా ఉంటాం, ప్రజల కోసం పార్టీ తరపు నుంచి పోరాడుతాం. ఒకవేళ మమ్మల్ని పోటీ చెయ్యనివ్వకపోతే అందరూ కూడా ఎన్నికల్ని బహిష్కరిస్తారంటూ ఆవిడైతే ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నేను దేశం విడిచి వెళ్ళిపోయిన తర్వాత మా పార్టీ నేతల మీద, మా పార్టీ మీద అనేక రకాలుగా దాడులు చేశారు. పార్టీ కార్యాలయాన్ని కూడా ధ్వంసం చేసేశారు. ఇదంతా కూడా కుట్రపూరితంగా జరిగింది. ప్రజల్ని రెచ్చగొట్టి ఈ విధంగా చేస్తున్నారు. పైగా ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉగ్రవాదులతో నింపేస్తున్నారు. అంటే ఇప్పుడు లష్కరే తోయిబా, జైషే మహమ్మద్కి చెందినటువంటి ఉగ్రవాదులతో పాటు చాలా మంది ఉగ్రవాదులు, ఈ ట్వంటీ సిక్స్ బై లెవెన్ సూత్రధారి కూడా ఇప్పుడు బంగ్లాదేశ్లోనే ఉన్నారు. వీళ్ళందరితో పాటు జాకీర్ నాయక్ కూడా త్వరలో అక్కడ పర్యటిస్తాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు బంగ్లాదేశ్ అయితే ఆందోళనకరమైనటువంటి పరిస్థితుల్లో ఉందని షేక్ హసీనా అయితే చెప్పడం జరిగింది. వాస్తవానికి అది ఆందోళనకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న ప్రజలు ఇప్పుడు దాదాపు గత రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో హిందువులతో పాటు విద్యార్థులు అందరూ కలిసి పద్నాలుగు వందల మంది చనిపోయారు. ఈ రిజర్వేషన్ మీద వచ్చినటువంటి ఈ యొక్క నిరసనలు చివరికి తిరిగి తిరిగి గాలివాన్లాగా యూటర్న్ తీసుకుని హిందువుల మీదకి దాడులు అయితే జరగడం జరిగింది. ఈ షేక్ హసీనా హయాంలో మాత్రం హిందువులు అక్కడ సేఫ్గా ఉన్నారు. అలాగే ముస్లింలకు కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు ఆవిడ. భారతదేశంతో పాటు అన్ని దేశాలతో స్నేహంగా ఉండడం, ఆర్థికంగా అభివృద్ధి చెందడం, ఎంతో కొంత ఢాకానైతే కొంచెం అభివృద్ధి అయితే పరిచారు ఆవిడ. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సర కాలంలో వెనక్కి వెళ్ళిపోయింది అది.